గోషామహల్ స్టేడియంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుగుతోంది. పోలీస్ ఫ్లాగ్ డేలో పాల్గొన్నారు సీఎం రేవంత్. పోలీస్ అమరవీరులకు సీఎం రేవంత్ నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసుల త్యాగం వెలకట్టలేందన్నారు సీఎం. నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, ఇంటి స్థలం, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామన్నారు. 18 ఏళ్ల క్రితం మావోయిస్టుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 33 మంది పోలీస్ కుటుంబాలకు గాజుల రామారంలో ఇంటి స్థలం కేటాయిస్తామన్నారు సీఎం.
విధి నిర్వహణలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో పోలీసు అమరవీరులను స్మరించుకోవడం మన అందరి కర్తవ్యము, బాధ్యత. 3 రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి 1 కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 300 గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. 18 సంవత్సరాల క్రితం 29/6/2008న ఒరిస్సాలోని చిత్రకొండ రిజర్వాయర్ మావోయిస్టుల దాడిలో మరణించిన 33 మంది పోలీసు అమరులకు ప్రతి ఒక్కరికి 200 గజాల చొప్పున గాజుల రామారం, మల్కాజ్గిరి, మేడ్చల్ జిల్లాలో స్థలాన్ని కేటాయించినమని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.